నువ్వెంత వాడవో చూసుకోమంటాడు. ఆ కష్టం ఇచ్చినప్పుడు తెలుస్తుంది. పాపానికి ఫలితం ఇచ్చేస్తే కదిలిపోతాడంతే, అప్పుడు తట్టుకోలేడు. కాబట్టి ఈశ్వరుణ్ణి నమ్మి ఉంటే ఏమవుతుంది? ఇది వాంఛితార్థ ప్రదాయిని. ఇవ్వవలసిన కష్టం ఎంత గరిష్ట స్థాయిలో ఇవ్వాలో అలా ఇవ్వకుండా తగ్గించి మాత్రమే ఇస్తుంది అమ్మవారు. అంటే కట్టవలసిన రుణాల్ని మాఫీ చేసేసినట్టుగా, లేకపోతే ఏదో ఇంత కట్టండి చాలు అన్నట్టుగా, లేకపోతే ముప్పై మూడు మార్కులు వచ్చినా మూడు మార్కులు మోడరేషన్ ఇచ్చి పాస్ చేస్తామన్నట్టుగా భగవంతుడు కూడా ఏం చేస్తాడంటే, నువ్వు ఇంత పాలి ఫలితాన్ని అనుభవించక్కర్లేదు, ఇంత అనుభవించంటాడు. ఎప్పుడు మీ పాపమే మీ కష్టమునకు కారణమన్న గుర్తింపు మీకు కలిగి ఇంక నేను అలా ఉండకూడదన్న నమ్మకంతో ఆ బుద్ధి కోసం ఈశ్వర పాదాలు పట్టుకుంటే, అది పట్టుకోవలసిన విధానం. అది అర్థం అవ్వాలి, అది జీర్ణం కావాలి మనసులో. అది జీర్ణమైన వాడి వెంట ఈశ్వరుడు ఉంటాడు. రెండు.